నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం మహానంది పుణ్యక్షేత్రంలో ఆలయ ఈఓ కాపు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా పదహారు రోజుల పండగ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు తొలి రోజు పుట్టమన్ను తెచ్చి క్షీరంలో తడిచిన ధాన్యాలతో అంకురార్పణ చేసిన పిదప పదహారు రోజుల పాటు నిత్య పూజలు చేశారు. అనంతరం ఈరోజు బాగా వచ్చిన మొలకలను శ్రీ కామేశ్వరి మహానందీశ్వర కళ్యాణ దీక్ష విరమణ సందర్భంగా ఉద్యాసన చేసి రుద్రగుండంలో శాస్త్రీయంగా విసర్జించడమైనది. ఆలయ వేద పండితులు రవిశంకర అవధాని మాట్లాడుతూ.
ఆరోపణ అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఆ మనం వేసినటువంటి ఆ యొక్క బీజములన్నీ కూడా చక్కగా సాయం పొంది వృక్షాలుగా పైకి రావడం అనేటువంటిది మనం ఆనవాయితీగా చూస్తుంటాము. దాన్ని అనుసరించే మనం చేసినటువంటి ఉత్సవ ఫలం అనేటువంటిది ఎట్లా ఉంటుంది, రాబో సంవత్సరం మనకి ఎటువంటి శుభాలు జరుగుతాయి అనేటువంటిది మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం మనం వేసినటువంటి అంకురాలన్నీ కూడా చక్కగా మొలకలెత్తి బాగా రావడం జరిగింది. ఈ రోజున ఆ యొక్క అంకురార్పణ దేవతలంతా కూడా విసర్జన చేసి, అట్లాగే ఈరోజు రథాంగ దేవతలను కూడా విసర్జన చేసి, వివాహమైన తరువాత కామేశ్వరి మహానందీశ్వరుల పదహారు రోజుల దీక్ష అనేటువంటిది ఈ రోజుతో పూర్తయింది. కాబట్టి ఈ రోజు నుంచి కూడా ఈ యొక్క శివరాత్రి ఫలం అనేటువంటిది రాబో సంవత్సరం అంతా కూడా మన దేశ రాష్ట్ర ప్రజలందరికీ కూడా కలిగి, ఈ సంవత్సరం ఎటువంటి అతివృష్టి అనావృష్టి బాధలు లేకుండా పంటలంతా కూడా చక్కగా పండి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మహానందీశ్వర స్వామి వారిని ప్రార్థిస్తున్నాం.